శీతాకాల వాతావరణం మొక్కలకు సవాలుగా మారుతుందని తోట నిపుణులు చెబుతున్నారు. ఈ కాలంలో పెరిగిన చలి తక్కువ, సూర్యకాంతి, తేమ లేకపోవడం వల్ల చాలా మొక్కలు బలహీనపడటం, ఆకులు రంగు మారటం, వాడిపోవడం వంటి సమస్యలు కనిపిస్తాయి. ప్రతి ఇంటిలో దాదాపు కనిపించే కరివేపాకు మొక్క కూడా శీతాకాలంలో ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటోంది. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన ఈ మొక్కను చలికాలంలో జాగ్రత్తగా సంరక్షించడం అవసరం. చలికాలంలో సూర్యరశ్మి తగ్గిపోవడం కరివేపాకు మొక్కకు ప్రధాన సమస్యగా మారుతుంది. మొక్కకు తగినంత కాంతి అందకపోతే ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోవడం ప్రారంభమవుతుంది. నిపుణులు రోజుకు కనీసం ఐదు నుంచి ఆరు గంటల సూర్యరశ్మి లభించే ప్రదేశంలో మొక్కను ఉంచాలని సూచిస్తున్నారు. ఇంటి బాల్కనీలో సూర్యకాంతి తక్కువగా లభిస్తే తగినంత కాంతి ఉండే టెర్రస్ లేదా మరొక ప్రదేశానికి రోజు కొద్దిసేపు మార్చడం మంచిదని చెబుతున్నారు. ఇలా చేయడం మొక్క పెరుగుదలలో మళ్లీ ఉత్సాహం తెస్తుంది. శీతాకాలంలో నీరు పెట్టే విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈ కాలంలో నేల ఎక్కువసేపు తేమగా ఉండటం వల్ల మొక్కలకు ఎక్కువగా నీరు అవసరం ఉండదు. అధికంగా నీరు పోస్తే వేర్లు కుళ్ళిపోతాయి. అందువల్ల ముందుగా మట్టిని తడిగా ఉందో లేదో తనిఖీ చేసి పొడిగా ఉన్నప్పుడే తగిన మోతాదులో నీరు పెట్టుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. కరివేపాకు మొక్కకు పోషకాలు సమృద్ధిగా ఉండే మట్టి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎండిన ఆవు పేడ, వర్మీ కాంపోస్ట్ కలపడం వల్ల మొక్కకు అవసరమైన పోషకాలు అందుతాయి. అలాగే ఐరన్ అవసరాన్ని తీర్చేందుకు సేంద్రియ ఎరువులను ఉపయోగించడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. రసాయన ఎరువులు మొక్కను దెబ్బతీయవచ్చని హెచ్చరిస్తున్నారు. ఇంట్లోనే బియ్యాన్ని స్వల్పంగా రుబ్బి నీటిలో నానబెట్టి వడకట్టి తయారు చేసిన మిశ్రమాన్ని మొక్కల దగ్గర పోస్తే మంచి ఫలితాలు లభిస్తాయని సూచిస్తున్నారు. పులియబెట్టిన మజ్జిగ, వేప ఆకుల పొడి కూడా కరివేపాకు మొక్కకు సహజ ఎరువులాగా పనిచేస్తాయి. మొక్కలపై కనిపించే చిన్న తెల్ల పువ్వులు కూడా పెరుగుదల తగ్గించే అవకాశం ఉండటం వలన వాటిని తొలగించడం మంచిదని నిపుణులు అంటున్నారు. కరివేపాకు మొక్క చాలా పొడవుగా పెరిగితే కాండాన్ని మధ్యలో కత్తిరించడం ద్వారా కొత్త మొక్కలు మొలకెత్తే అవకాశం పెరుగుతుందని, మూడు కొమ్మలు పెరిగే కాండాలను కత్తిరించడం వల్ల మొక్క మరిన్ని కొమ్మలతో గుబురుగా పెరుగుతుందని సూచిస్తున్నారు. శీతాకాలంలో సరైన సంరక్షణ, తగినంత సూర్యకాంతి, సహజ ఎరువులు ఈ చర్యలు తీసుకుంటే కరివేపాకు మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.